ఎత్తుపళ్ళు ఉన్నాయి లేదా up and down ముందు వెనక పళ్ళు ఉన్నాయి, పన్ను మీద పన్ను అలా ఉంది, అంతా లైన్ అయిపోయడానికి చక్కగా కంచె వేస్తారు. వేసిన తర్వాత కూడా వన్ ఇయర్ తర్వాత బ్రేసెస్ అంతా సెట్ అయిపోతాయి. వీళ్ళు లోపల ఇన్విజిలైన్ వైర్ లాంటిది వేసేసి వదిలేస్తారు. ఇది వేసిన తర్వాత ఏమవుతుందంటే అప్పర్ టీత్ లోవర్ టీత్ ఇలా ఉంటాయి మనకి. యాక్చువల్లీ అప్పర్ టీత్ పైన ఉండి లోవర్ టీత్ కింద ఉంటాయి. ఇది పర్ఫెక్ట్ బైట్ అంటారు దాన్ని.
హ్మ్.
మరి అప్పుడు ఆటోమేటిక్గానే పై పళ్ళని పుష్ చేస్తుంది కదా లోవర్ టీత్, కాదంటారా?
ఆహా! కాదమ్మా, తప్పు. పై పళ్ళు కింద పళ్ళు వా- కింద పళ్ళని పై పళ్ళు కవర్ చేస్తాయి. సో దానికి రెండు ఉంటుంది. ఒకటి ఏంటంటే ఓవర్ జెట్ అని, ఓవర్ బైట్ అని.
ఓహో.
సో ఆ రెండింటి మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది. కింద పళ్ళు వెళ్ళి పై పళ్ళని టచ్ అవుతా ఉంటే డీప్ బైట్ అని అంటాం.
ఓహో.
సో ఆ డీప్ బైట్ ఉన్నప్పుడు ఫస్ట్ అది కరెక్ట్ చేయాలి. డీప్ బైట్ కరెక్ట్ చేసినాక, ట్రీట్మెంట్ అయిపోయినాక పేషెంట్ ఇంకా డీప్ బైట్లో ఉండరు. సో ఆ over jet over bite correct అనేది అవ్వాలి. అప్పుడు ట్రీట్మెంట్ కంప్లీట్ అయినట్టు. సో ట్రీట్మెంట్ అయిపోయినాక ఇంకా గనక మనకి కింద పళ్ళు వెళ్ళి పై పళ్ళని టచ్ అవుతుంటే దాన్ని మనం మళ్ళీ మనం కరెక్ట్ చేయాలి. సో అది ఒకసారి మీరు చెప్పినట్టు అది టచ్ అవుతుంది అనుకోండి, డెఫినెట్గా మళ్ళీ టీత్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో.